జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి! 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 జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
ఆంధ్రప్రదేశ్ అన్నకు నువ్వు తెలుగుదేశం బిడ్డగా, చంద్రబాబు ఆశయాల సారథివైనావుగా. Happy birthday.
Happy birthday Lokesh అన్న.
మరి మనమందరం కూడా మన కోసం పరితపించేటటువంటి వ్యక్తి కోసం మనం కూడా ఆయన జన్మదినాన్ని ఒక పండుగగా నిర్వహించుకుంటూ ఇవాళ ఇక్కడ మరి పెద్ద ఎత్తున మనమందరం కూడా సమావేశం అవటం, ఇందులో ఏదో యాంత్రికంగానో తాంత్రికంగానో కార్యక్రమం చేయటం కాకుండా ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తి పట్ల మనం చూపించేటటువంటి నిజమైనటువంటి ప్రేమాభిమానాలు మనం ఈవేళ చాటుకోవడానికి మనం ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఇది మనసులోంచి వచ్చేటటువంటి ఒక రకమైనటువంటి ప్రేమ అని చెప్పి మనవి చేసుకుంటూ, అట్లాగే ఇవాళ మన నారా లోకేష్ గారు వారి యొక్క జన్మదినం సందర్భంగా వారు పైన ఉన్నటువంటి మన అన్న ఎన్టీ రామారావు గారి యొక్క ఆశీస్సులతో, అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, భువనమ్మ గారి యొక్క తల్లిదండ్రుల ఆశీస్సులతో ఎవరైతే ఉద్యోగాలు లేకుండా, ఉపాధి అవకాశాలు లేకుండా ఎదురు చూస్తూ ఉన్నారో అవన్నీ నెరవేర్చడం కోసం తనదైనటువంటి శైలిలో వచ్చిన 16 నెలల కాలంలోనే మనం డిఎస్సిని రూపొందించి ఉద్యోగాల కల్పనకి మొట్టమొదటి మెట్టుని ప్రారంభించడం. అదే కాకుండా ఈ రాష్ట్రంలో విద్యాధికులైనటువంటి యువతకు అందరికీ కూడా మనం నైపుణ్య అభివృద్ధిని అందించడం ద్వారా వారందరికీ కూడా వివిధ రంగాల్లో ఉపాధి అవకాశాలు వచ్చేటటువంటి విధంగా 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మన యువనేత నారా లోకేష్ గారు. అదే కాదు, ఇవాళ మనం చూస్తే దాంతో పాటు భవిష్యత్ తరాలు, ఈనాటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి మనం అందరం కూడా భావిస్తూ ఉంటాం. మన బిడ్డల మీద మనం చూపించేటటువంటి ప్రేమాభిమానాలే దానికి నిదర్శనం. అదే విధంగా ఒక రాష్ట్రం పట్ల బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, చిత్తశుద్ధి కలిగినటువంటి వ్యక్తిగా విద్యా వ్యవస్థని సమూలమైనటువంటి మార్పులు చేస్తూ ప్రతి విద్యార్థి కూడా అవగాహనతో కూడినటువంటి విద్యని, భవిష్యత్తుకి అవసరమైనటువంటి విద్యని, జ్ఞానాన్ని ఈ పార్టీ మెంబర్షిప్ ద్వారా వారందరికీ ప్రమాద బీమా కల్పించటం. అదే కాదు, ఎవరైనా పార్టీలో సేవ చేస్తూ ఎవరైనా మరణించినా వారికి ఇబ్బంది ఉన్నా వాళ్ళ బిడ్డలన్నింటినీ కూడా మళ్ళీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివించేటటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ మన నారా లోకేష్ గారి యొక్క పర్యవేక్షణలో ఓ ప్రక్కన కార్యకర్త కోసం, ఓ ప్రక్కన కుటుంబాల కోసం, మరో ప్రక్కన యువత కోసం, మరో ప్రక్కన భవితకి అవసరమైనటువంటి ఈవేళ ఈ బాల్యంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల కోసం ఆయన మనందరి ఆశీస్సులు ఆయనకి అందిద్దాం. చిన్నవాళ్ళందరూ కూడా ఆయనకి తోడ్పాటును అందిద్దాం. తప్పకుండా తిరుగులేనటువంటి నాయకుడిగా మనం అందరం ఆయన నిరూపించుకుంటారు. ఆయనకి చేదోడు వాదోడుగా మనందరం కూడా ఉందామని చెప్పి మనవి చేస్తూ ఈరోజు మరి మన వాళ్ళందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొని మన యువనేత నారా లోకేష్ గారి యొక్క ఏదైతే జన్మదినం కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మరి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు మనం తెలియజేసుకుంటూ, మనం కూడా ఒకరికొకరం పరస్పరం తెలియజేసుకుంటూ ఈ సంతోష సమయాన్ని గడుపుదామని చెప్పి వచ్చి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.